తెలుపు నాయనా.
విద్యల పైన బుద్ధల పైన ప్రేమ కలుగు నమ్మా నాకు,
విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలిగేనమ్మా నాకు,
చదువుల పైన శాస్త్రము పైన భ్రాంతి కలుగు నమ్మ.
చదువుల పైన శాస్త్రముల పైన శాంతి కలిగే తల్లి నాకు.
మా విద్యలు నేర్పే గురువులయ్యా నే బుద్ధిగా చూపమ్మా నీవు.
అమ్మ విద్యల నేర్పే గురువులయ్యా నా బుద్ధిగా చూపమ్మా నీవు.
అమ్మ తల్లిగారు, విద్యలపైన బుద్ధులపైన ప్రేమ కలుగును, ఆ యొక్క చదువులపైన శాస్త్రములపైన భ్రాంతి కలుగును.
నాయనా కుమారా,
విద్యలు నేర్పే గురువులైన బుద్ధిగా చూపిన, ఆ యొక్క చదువులు నేర్పే గురువులైన చక్కగా చూపిన తల్లి దీవెనగా బ్రహ్మ దీవెనిచ్చిన క్షమణ వీర పరమచ్చదను తల్లి.
ఆ విద్య బుద్ధులన్నీ మన కోట లోపల నేర్చుకోవచ్చు కదా కుమారా.
ఆహా, కోటకు లోపల నేర్చిన విద్యలు, ఊరికి లోపల నేర్చిన విద్యలు, కోటి విద్యలు నేర్చుకోని ఐదారు విద్యలు నేర్చుకోని తెచ్చుకోటే. అమ్మ తల్లిగారు, కోటికి లోపల నేర్చిన విద్యలు కోటి విద్యలు, ఈ యొక్క ఊరికి లోపల నేర్చిన విద్యలు ఆడ విద్యలు, కోటి విద్యలు నేర్చి కోటి వెళుతున్నా, సైతాన విద్యలు నేర్చి రామచించి కోట వెళుతున్నా తల్లి.
నాయనా కుమారా, కుమారా, నీవు పసివాడు ఒక చెంప కొడితే వచకారు, మరో చెంప కొడితే పాలు కారు. ఇటువంటి పసివాడు ఏ దూరం దేశం పోయి విద్య బుద్ధులు నేర్చుకోలేవు కుమారా.
అమ్మ బాగుంటేమే, బాగుంటే నీకేమిరా? వాడు వచ్చి చూసినాడు. అమ్మ తల్లిగారు, ఆహా, చిన్నవాడాన్ని ఆ చింత చేయద్ద బాలుడనాన్ని భయపడవలదే కన్న తల్లి గారు నువ్వు.
కుమారా,
7 ఏళ్ళు చిన్న బాలుడనాన్ని యోచన వలదమ్మా నీకు.
7 ఏళ్ళ చిన్న బాలుడవాణ్ణి యోచన వలదమ్మా నీకు.
అమ్మ తల్లిగారు, చిన్నవాడని చింత చేయొద్దు, బాలుడనని భయపడవలదు, పసివాడనని యోచన వలదు.
కుమారా,
ముందరికి లగున నేను కొట్టి 3 లక్షలు చంపెదను, వెనుక నలుగురు నేను కొట్టి 7 లక్షలు చంపెదను, పక్కా నలుగురు నేను కొట్టి 10 లక్షలు చంపెదను. చలగ దీవునిచ్చి పంపవమ్మా.
పరిపరి విధముగా చెప్పిన ఆలకించుకున్నావు కదా కుమారా.
అవునమ్మా,
అలాగే తెలియదు, ఆలకించి విననాయనా.
అలాగేనమ్మా.
వినరా వినరా వీర కుమారా ముద్దుల సుకుమారా, నీకో చక్కగా నో వివరం పూజల పేద బాలకుమారా. అలాగే తెలియదు, ఆలకించి విననాయనా కుమారా.
అలాగేనమ్మా తల్లిగారు.
నీకు ఈటికి బారా 12 ఆమడ పాలయేరు కొడుకా. పాలయేరు దిగారేవు గడ్డున పనసమానో కొడుకా. ఆ పనసమానియ పక్కన ఉన్నది అగ్రహారం పేట. అగ్రహారమో పేటలో పూల ఇస్కూల మఠమే. ఆ ఇస్కూలాయో మఠము లోపల వేద బ్రహ్మోలయా. వేద బ్రాహ్మణులయ్య కొడుకు ఉన్నాడు ఎంగో వీరావో. కుమారా, ఈటికి బారా 12 ఆమడ పాలయేరు, పాలయేరు దగ్గర ఉన్న పనసమాను, ఆ పనసమాను పక్కన ఉన్న హగ్గురారపేటలో విస్కుల మఠంలో వేద బ్రాహ్మణి కొడుకు ఎంగోబరావు నాయన కుమారా.
అమ్మ తల్లిగారు. ఆహా. అమ్మ కన్నతల్లి బాయిదేవి.
కుమారా,
ఆ ఎంతో రాము గారు నాలాంటి బాలులకి ఎటువంటి విద్యాభ్యాసం నేర్పగలడు తల్లి?
7 ఏండ్ల చిన్న బాలులకెల్లా చదువు నేర్పుతాడే కొడుక. నెల 12 ఏండ్ల బాలులకెల్లా సామాన్ నేర్పుతాడే కొడుక. నీకు కత్తి సాధన కరాటే సాధన బాగా నేర్పుతాడే కొడుక. నీకు బాకు సాధన బందుకు సాధన బాగా నేర్పుతాడే కొడుక. లఘు లెక్క గుర్రాన్ని పట్టేటే లఘు నేర్పుతాడే కొడుక. నీకు గుర్రాన్ని బట్టి పెందల గెలసే గెలుపు నేర్పుతాడే కొడుక. నాయనా కుమారా, కత్తి సాధన, కరాటి సాధన, బాకు సాధన, బందూకు సాధన. లఘు లేక గుర్రాన్ని పట్టే లఘు నేర్పుతాడు, గుర్రాన్ని బట్టి పందెలు గెలిస్తే గెలుపు నేర్పుతాడు కుమారా.
పాలవన్నమ్మ సత్య తల్లి ప్రేమతో వన్నాము సత్య తల్లి ప్రేమతో గట్టమ్మ నాకు.
నాకు
పాలు తోల పరి వంటలో చేసి సత్తి కట్టావమ్మ నాకు.
పాలతోన 10 వంటలు చేసి సద్ది కట్టవమ్మా తల్లి,
వంటలో చేసి సత్తి కట్టావమ్మ నాకు.
నెయ్యితోన 1000 వంటలు చేసి సద్ది కట్టవమ్మా తల్లి.
తల్లి దీవేనా బ్రహ్మ దీవేనా ఇచ్చి పప్పు తల్లి నీవు.
అమ్మ తల్లి దీవేనా చల్ల దీవేనా ఇచ్చి పంపవమ్మా తల్లి.
అమ్మ తల్లిగారు పాలవన్నమ్మ సతి ప్రేమతోను, నేయి వన్నమ్మ సతి నేమితోను, పాలతో 10 వంటలు, నెయ్యితో 1000 వంటలు సద్ది కట్టించిన క్షమణ లాభాన వచ్చేది తల్లి.
నాయనా కుమారా, కుమారా, పాల అన్నము సద్దే కొడుక ప్రేమతో గట్టెదురా నీకు.
ఏమిటమ్మా?
నీకు నెయ్యి అన్నము సద్దే కొడుక నెయ్యి మొత్తో గట్టెదునే నీకు. నీకు పాలతో నా 10 వంటలు చేసి సద్ది గట్టినానే కొడుక. నీకు నెయ్యితో నా 10 వంటలు చేసి సద్ది గట్టినానే కొడుక. నీకు తల్లి దీవేనా చల్ల దీవేనా ఇచ్చి పంపుతున్నా నేను. నువ్వు క్షేమాన వెళ్ళి లాభన రావా కొడుక దేశంగా నీవు.